Welcome back to Colours of Rainbow. ఈరోజు చాలా స్పెషల్గా, వెరైటీగా, స్పైసీగా ఉండే ఫిష్ ఎగ్ వడ, అలా అదేనండి చేప జన వడ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫిష్ని మనం కట్ చేసేటప్పుడు లోపల మనకి జన అనేది ఉంటుంది. దాన్ని చాలామంది పొరటుగా, ఫ్రైగా, ఇలా వడలాగా కూడా చేసుకుంటాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఫిష్ జనం తీసుకుని వాటర్ పోసి దాంట్లో పసుపును కూడా యాడ్ చేసి ఒకసారి ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత వాటర్ని డ్రైన్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం డ్రైన్ చేసి పక్కన పెట్టుకున్న ఆ జనం తీసుకుని గిన్నెలో వేసుకున్నాక ఒక కప్పు ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, ధనియాల పొడి, జీలకర్ర పొడిని కూడా వేసి హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేయండి. ఇప్పుడు కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేయండి. తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వన్ కప్పు శనగపిండిని కూడా యాడ్ చేసి హాఫ్ కప్పు వరిపిండిని కూడా యాడ్ చేసుకోండి. జీడిపప్పులను కూడా యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలపండి. ఇప్పుడు తగినంత కారాన్ని కూడా యాడ్ చేయండి. ఒక కప్పు కొత్తిమీరను కూడా యాడ్ చేసి బాగా కలిగి తిప్పండి. ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి మరొకసారి అంతా కలిసే విధంగా మిక్స్ చేయండి. ఇప్పుడు మనకి కొంచెం ఉండకు వచ్చే విధంగా చూడండి. ఎప్పుడన్నా మనకి లూజుగా అనిపిస్తే కాస్త వరిపిండిని కూడా యాడ్ చేసుకుని కలపండి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వడల మాదిరిగా వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి. వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇలానే మిగతావన్నీ కూడా వేసి ఫ్రై చేయండి. ఇవి మరొక్కసారి మళ్ళీ వేయించాల్సిన అవసరం ఉంటుంది. స్టవ్ని లోటు మీడియం ఫ్లేమ్లో ఉండేటట్టు చూసుకోండి. అంతా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేయండి. మనం ఫస్ట్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వడల్ని మరొక్కసారి ఫ్రై చేసుకుందాం. అలా చేసుకోవడం వల్ల లోపలంతా కూడా ఈవెన్గా కుక్ అయ్యి కలర్ కూడా మంచిగా వస్తుంది. అలానే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా, అలానే టేస్టీగా కూడా ఉంటాయి. మరి ట్రై చేసేయండి. మీలో ఎవరైనా ట్రై చేసి ఉంటే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.